మన దేశంలో చాలా మంది సామాన్యులు కూడా అసామాన్యంగా ఆలోచిస్తూ ఉంటారు. క్లిష్టమైన సమస్యలకు సులభమైన పరిష్కారాలు కనుగొంటారు. తమ రోజువారీ జీవితంలో ఎదురయ్యే సమస్యలను తమ తెలివితో పరిష్కరిస్తూ ఉంటారు. ఇతరులను ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. ఇప్పటికే అలాంటి ఎన్నో జుగాడ్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తాజాగా అలాంటిదే మరో వీడియో నెట్టింట హల్చల్ చేస్తూ ఉంది. ఆ వీడియోలో ఓ మహిళ హీటర్తో వంట చేస్తూ ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వైరల్ అవుతున్న ఈ వీడియో ప్రకారం ఓ మహిళ హీటర్ ఉపయోగించి లిట్టి చోకా అనే వంటకాన్ని చేస్తోంది. ఉత్తరప్రదేశ్, బీహార్ ప్రాంతాల వారికి లిట్టి చోకా గురించి బాగా తెలుసు. ప్రస్తుతం చలికాలం కావడంతో గదిని వేడి చేసుకునేందుకు చాలా మంది ఉత్తరాది వారు హీటర్లను ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి రూమ్ హీటర్తోనే ఒక మహిళ లిట్టి చోకా చేసేస్తుంది. ఆ వీడియో చూసిన వారందరూ కూడా ఆమె తెలివిని ప్రశంసిస్తూ ఉన్నారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. 10 లక్షల కంటే ఎక్కువ మంది ఆ వీడియోను వీక్షించారు. లక్ష మందికి పైగా ఆ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు, రూమ్ వేడిగా మారుతుంది, వంట కూడా పూర్తవుతుంది అని ఒక వ్యక్తి కమెంట్ చేశారు. భారతీయ గృహిణులు మాత్రమే అలా ఆలోచించగలరని మరొకరు ప్రశంసించారు. కాగా ఇది ప్రమాదకర పద్ధతి అని మరొకరు హెచ్చరించారు.